అందరు నమస్కారం ఎటువంటి అంగు ఆర్బాటం లేకుండా ప్రజల సొమ్ముని ఎక్కడ దుర్వినియోగం చేయకుండా ప్రజాధనాన్ని ఈ రోజు పబ్లిసిటీ కోసం ఖర్చు పెట్టకుండా ప్రజల మధ్యనే ప్రజల కోసం ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ప్రభుత్వం ఒక కూటం ప్రభుత్వం ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఉంటారు ఈ రోజు సూపర్ సిక్స్ ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఈ రోజు ప్రజల కోసం సంక్షేమ పథకాలు అన్ని కూడా ఇంప్లిమెంట్ చేసి సంవత్సర కాలంలోనే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఒక కూటం ప్రభుత్వం ఈ రోజు ప్రజాధనం ఎక్కడ దుర్వినియోగం చేయట్లేదు పెద్ద పెద్ద హోర్డింగ్ లు పేపర్లు యాడ్ చేయట్లేదు టీవీ ఛానల్లో పెద్ద పెద్ద ప్రమోషన్ ఇవ్వట్లేదు ఈ రోజు ప్రజల మధ్యనే ప్రజల కోసం సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాం ఆ ప్రజలే ఈ రోజు మా కూటమి ప్రభుత్వాన్ని ప్రమోట్ చేస్తున్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమైంది ఈ రోజు గత ప్రభుత్వంలోగా నవరత్నాలు ఇంప్లిమెంట్ చేసే మాయలో నవ మోసాలు ఏం చేయలేదు పెద్ద పెద్ద పబ్లిసిటీ చేసుకోవడానికి ప్రమోషన్లు చేయలేదు లేకపోతే పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టలేదు న్యూస్ పేపర్ లో బ్లూ మీడియాలో ఎక్కడ మేము పబ్లిసిటీ చేసుకోలేదు ఈ రోజు ప్రజల కోసం ఇంప్లిమెంట్ చేస్తున్నాం ప్రజలే మా ఈ రోజు ప్రచార కార్యకర్తలుగా పనిచేస్తున్నారు కూటమి ప్రభుత్వం గురించి ప్రజలే ఈ రోజు ప్రమోషన్ చేస్తున్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమైంది ఈ రోజు సూపర్ సిక్స్ ద్వారా బెనిఫిట్ పొందిన ప్రతి ఒక్కరు అవతాతలు అవ్వచ్చు అక్క చెల్లెమ్మలు అవ్వచ్చు అన్నదమ్ములు అవ్వచ్చు ఈ రోజు రైతులు అవ్వచ్చు లేకపోతే విద్యార్థులు అవ్వచ్చు అందరూ కూడా ఈరోజు సూపర్ సిక్స్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి జై కొడుతున్నారు కూటమి ప్రభుత్వానికి జై కొడుతున్నారు నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో నిరుద్యోగ యువత ఈరోజు డిఎస్ఈ ద్వారా బెనిఫిట్ పొందిన వాళ్ళు కూడా ఈ రోజు ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజలు ప్రభుత్వం గురించి చెప్పే పరిస్థితి ఉందంటే ఖచ్చితంగా ఆ ఘనత ఒక కూటం ప్రభుత్వానికి మాత్రమే దక్కింది ఈ రోజు ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తూనే అలాగే డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసి ఈ రోజు పోలవరం కోసం అవచ్చు లేకపోతే రాజధాని కోసం అవ్వచ్చు లేకపోతే రాష్ట్రంలో వచ్చే పెట్టుబడుల కోసం అవచ్చు ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఈ రోజు నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు అవ్వచ్చు లేకపోతే ఇంకొక ఇంకోటి అవ్వచ్చు అన్ని కూడా ఇంప్లిమెంట్ చేసి ఈ రోజు ఏపీపిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చిన ఘనత కూటం ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా నేను ఒక్కసారి ఆల్రెడీ సుపరిపాలనకి తొరిగడుగు గడప గడపకు తెలుగుదేశం పార్టీ కార్యక్రమం సూపర్ సక్సెస్ అయింది ప్రజలకు మనం చెప్పాల్సిన చెప్పినాం ఈ రోజు అన్నదాత సుఖీబో ఇంప్లిమెంట్ చేశాం ఉచిత బస్సు ప్రయాణం ఇంప్లిమెంట్ చేశాం ఈ రెండు పథకాల గురించి కూడా ప్రజల మధ్యలో కళ్లి ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త తెలుగుదేశం పార్టీ నాయకుడు బయటకు వచ్చి ప్రజలకు మనం చేసిన సంక్షేమాన్ని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళు చెప్పి వివరించాల్సిన బాధ్యత మన మీద ఉంది ఎందుకంటే వైఎస్ఆర్సీపీ చేసే ఫేక్ ప్రాప్గా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ రోజు చేసిన దుర్మార్గాల గురించి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా ప్రతి ఒక్కరు బయటకు వచ్చి సూపర్ సిక్స్ గురించి రాష్ట్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధి గురించి బయట చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్